తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు 100 రోజుల యాక్షన్ ప్లాన్లో భాగంగా సోమవారం నాడు పట్టణంలోని వార్డు నంబర్ 5లో మున్సిపల్ సిబ్బంది ఇంటింటికి తిరిగి తడి, పొడి మరియు హానికరమైన చెత్తను వేరు చేసి మున్సిపల్ వాహనంకి ఇవ్వాలని, మరియు చెత్తను ఎట్టి పరిస్థితుల్లో ఇంటి చుట్టుపక్కల వేయకూడదని, అలా వేసిన యెడల దోమలు పెరిగి అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉందని, పందులు కూడా సంచరిస్తాయని ప్రతి ఇంటింటికి అవగాహన కలిగించారు. మరియు మురికి కాలువలను శుభ్రపరిచారు. ఈ కార్యక్రమంలో sanitary inspector Nagaraju, environment engineer Venkatesh, ward అధికారులు, శానిటరీ జవాన్లు, ఇతర మున్సిపల్ అధికారులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
తడి చెత్త, పొడి చెత్త, పట్టణ పరిశుభ్రత, పట్టణ పరిశుభ్రత, పట్టణ పరిశుభ్రత, పట్టణ పరిశుభ్రత, ప్లాస్టిక్. తడి చెత్త, పొడి చెత్త, పట్టణ పరిశుభ్రత, పట్టణ పరిశుభ్రత, పట్టణ పరిశుభ్రత, పట్టణ పరిశుభ్రత. ప్లాస్టిక్ వద్దురా, ప్లాస్టిక్ వద్దురా, చెట్లను పెంచుదా, చెట్లను పెంచుదా, చెట్లను పెంచుదా. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు. తడి చెత్త, పొడి చెత్త, తడి చెత్త, పొడి చెత్త.